Praise the lord. PCOD సమస్య స్వస్థత కొరకు ప్రార్థన. ఎవరైతే ఈ సమస్యతో బాధించబడుతున్నారో వారు దేవుడు నా ప్రార్థనకు జవాబునిస్తాడు, నా సమస్యను పరిష్కరిస్తాడు అన్న విశ్వాసంతో ఈ సమస్య తగ్గే వరకు ఈ ప్రార్థనతో ఏకీభవించి విశ్వాసంతో ఆమేనని చెబుతూ ఉండండి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మాకు ఆరోగ్యమును ప్రసాదించే దేవా, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి గాయముల చేత మాకు స్వస్థత కలుగుతుందని వాగ్దానం ఇచ్చిన తండ్రి, ఎవరైతే అనారోగ్యంతో PCOD సమస్యతో బాధపడుతూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి శరీరాలను ఈ క్షణంలో నేను మీ సన్నిధిలో నిలబడి మీ చేతుల్లో ఉంచుతున్నాను. ప్రత్యేకంగా PCOD వంటి హార్మోన్ల అసమతుల్యత నుంచి పూర్తిగా వారి విముక్తి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వీరి శరీరంలోని ప్రతి గ్రంథి, ప్రతి అవయవం, ముఖ్యంగా అండాశయాలు మీ ఆజ్ఞకు మీరు సృష్టించిన మీ సృష్టి ప్రకారం లోబడి సక్రమంగా పనిచేయాలని యేసునామములో ఆజ్ఞాపిస్తున్నాను. యెషయా 53 అధ్యాయము 5వ వచనం ప్రకారం మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని వ్రాయబడిన ప్రకారము మీ శిలువ శ్రమ ద్వారా మాకు స్వస్థత కలుగుతుందని, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అన్న వాగ్దానమును వీరి జీవితంలో నెరవేరులాగున విశ్వాసంతో యేసునామంలో ప్రకటిస్తున్నాను. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం ప్రకారము మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములో ఏది మీకు రానియ్యను, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అనెను అని మీరు చెప్పిన మాటలను బట్టి మీ ఆజ్ఞలను మీ కట్టడలను హృదయపూర్వకముగా ఆచరించి సంపూర్ణమైన స్వస్థతను మీరు పొందులాగున వీరి పట్ల మీరు కృపను చూపమని, బలపరచమని, మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని, నా విజ్ఞాపన ప్రార్థన ఆలకించమని, ఐగుప్తీయులకు కలుగజేసిన ఏ రోగమును కూడా మీకు రానియ్యనని నా వాగ్దానం ఇచ్చిన దేవా, మీరు కలిగించని ఏ వ్యాధికి కూడా మీ ప్రజల మీద అధికారం లేదని ప్రకటిస్తున్నాను. హార్మోన్ల సమతుల్యత క్రమపరచమని, స్థిరపరచమని, వీరి శరీర బరువు నియంత్రణలోనికి రావాలని, శరీర బరువులను తగ్గించుకునే మెలకువలను, వసతులను వీరికి సమృద్ధిగా అనుగ్రహించి వీరికి కలిగిన అన్ని శరీర సంబంధమైన అనారోగ్య పరిస్థితులు చక్కబడాలని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యం కలిగించే ప్రతి చీకటి శక్తిని, బలహీనతను, నిరాశను, భయాన్ని యేసు నామములో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. వీరి శరీరంపై, మనసుపై, ఆత్మపై మీరే పరిపూర్ణముగా అధికారిగా ఉండమని యేసు నామములో వీరికి నేను స్వస్థతను ప్రకటిస్తున్నాను. శాంతిని, విశ్రాంతిని ఆరోగ్యాన్ని వీరిలో నిలిపి ఉంచమని ప్రార్థిస్తున్నాను. మా శక్తి, మా ఆశ, మా వైద్యుడవు మీరే అని మిమ్మల్ని ప్రార్థిస్తున్న మా ప్రార్థనను వినినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వీరి విశ్వాసాన్ని బలపరచండి. మీరిచ్చే సమాధానము కొరకు ఎదురు చూడగల శాంతిని, సమాధానమును వీరిలో నింపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.